హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to our channel Mishti Madhurimalu Telugu audio stories. మది కోరిన ప్రణయం పార్ట్ సెవెంటీన్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే హైప్ ఇవ్వడం కూడా మర్చిపోకండి యార్. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. ఆద్య కదలకపోవడంతో కొట్టించుకుంటున్న అతన్ని చూసి, ఏదో ఆలోచనతో ఉన్న ఆద్యని చూసి కొడుతున్న అతని దగ్గరకు వెళ్ళి, ఆగండి సార్, కొట్టకండి సార్ అని భూమి అంటున్నా వినకుండా కొడుతుంటే ఇక అతన్ని ఎలా ఆపాలో అర్థం కాక ఆగండి సార్ అని వెనక నుంచి అతని నడుము చుట్టేసి రెండు చేతులతో వెనక్కి లాగడానికి ప్రయత్నం చేస్తుంది భూమి. అది చూసి ఆద్య తల మీద చేయి వేసుకొని భూమి అయిపోయావు పో అనుకుంటూ ఫాస్ట్గా ముందుకు వెళ్తుంది. స్టూడెంట్స్ అందరూ ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోతారు సైలెంట్గా, ముఖ్యంగా అమ్మాయిలు. తన నడుం చుట్టూ రెండు చేతులు చుట్టుకోగానే వెంటనే కొట్టడం ఆపేసి ఆ రెండు చేతుల్ని వదిలించి విసిరి కొడుతూ ముందుకు తిరిగి, how dare you, ఎంత ధైర్యం ఉంటే నన్ను టచ్ చేస్తావు, who are you అని సీరియస్గా అడుగుతాడు. అతను అంత కోపంగా అడిగేసరికి, అదేంటి సార్ అంత కోపంగా అడుగుతున్నారు, నేనెవరో మీకు తెలీదు అన్నట్టు మాట్లాడుతున్నారు అని ఒక అడుగు వెనక్కి వేస్తుంది భయంతో. అప్పుడే విజయ్, అద్వైత్ భూమి అని పిలవడంతో అటు తిరుగుతుంది భూమి. అక్కడ వాళ్ళిద్దరినీ చూసి, తన ఎదురుగా ఉన్న అతన్ని చూసి నోటి మీద చేయి వేసుకొని మార్చి మార్చి చూస్తుంది అటు ఇటు భూమి. అప్పటికే ఆద్య భూమి దగ్గరికి వచ్చేయడంతో, అన్నయ్య తను భూమి అని అంటుంది ఎదురుగా ఉన్న దక్షతతో. ఆద్య అన్నయ్య అనగానే అద్వైత్ని దక్షతని మార్చి మార్చి చూస్తూ కళ్ళు గిరగిరా తిరుగుతుంటే పక్కకి ఒరిగిపోతుంది భూమి. ఆ పడడం కూడా దక్షత్ గుండెల మీద వాలిపోతుంది. భూమి అలా గుండెల మీద వాలగానే తను షాక్ అయింది అని అర్థమవుతుంది దక్షత్కి. అందుకే ఏం మాట్లాడకుండా పట్టుకో ఆద్య అని తనని సరిగ్గా నిలబెట్టి ఆద్యకి అందిస్తున్న వాలిపోతున్న భూమిని చూసి, అలా బెల్లం కొట్టిన రాళ్ళలా నిలబడతారేంటి, వచ్చి పట్టుకోండి అని అద్వైత్ని విజయ్ని పిలవడంతో వాళ్ళిద్దరూ ఫాస్ట్గా ముందుకు వచ్చి భూమిని పట్టుకుంటారు. అవతలికి తీసుకువెళ్ళండి తనని అని సీరియస్గా చెప్పి కింద పడిన వాడిని పైకి లేపి, ఇంకోసారి ఈ కాలేజీ అమ్మాయిల వైపు కన్నెత్తి చూసినా వాళ్ళని ఇబ్బంది పెట్టినా చంపేస్తాన్రా నిన్ను, అసలు మా కాలేజీలో నీకేం పనిరా అని వాచ్మెన్ని పిలిచి ఐడి లేకుండా కాలేజ్ గేట్ లోపలికి ఎందుకు ఎంటర్ చేస్తున్నారు, సరిగ్గా చూసుకోవడం తెలీదా అని వాళ్ళ మీద కూడా అరుస్తాడు దక్షత్. నేను చూడలేదు బాబు, నేను చూస్తే ఆపేస్తున్నాను, కానీ ఎలా వచ్చాడో కళ్ళు కప్పి వచ్చాడు అని చెబుతాడు వాచ్మెన్. భూమిని అక్కడి నుంచి క్యాంటీన్ దగ్గరికి తీసుకువెళ్ళి మొహం మీద నీళ్లు కొడతారు.
వెంటనే కళ్ళు తెరిచి ఎదురుగా కనిపిస్తున్న అద్వైత్ని చూసి చుట్టూ చూస్తుంది భూమి. ఆద్య, అద్వైత్, విజయ్ నవ్వుతూ ఏం చూస్తున్నావు భూమి అని అడుగుతారు. అక్కడ అక్కడ గ్రౌండ్లో అని తలగోక్కుంటూ నేనేమైనా భ్రమపడ్డానా? లేదు లేదు, మీరు అన్నయ్య అని పిలిచారు అంటే డబల్ ఫోటోనా వీళ్ళు అని అడుగుతుంది షాకుగా. అవును, వాళ్ళిద్దరూ ట్విన్స్ అని విజయ్ చెప్పగానే వామ్మో సేమ్ టు సేమ్ ఉన్నారుగా, నేనేదో అద్వైత్ సార్ అనుకొని వేరనారి లెవెల్లో అనవసరంగా వాడిని కొడుతున్నారు ఎందుకని ఆపడానికి వెళ్ళా. కొద్దిగా అద్వైత్ సార్తో ఫ్రీగా ఉంటున్నాను కదా అని అలా లాగబోయాను. ఇప్పుడు ఆయన నన్ను తప్పుగా అనుకుంటారా అని అంటుంది భూమి. అలా ఏమీ అనుకోరులే, నువ్వు కన్ఫ్యూజ్ అయ్యావని కళ్ళు తిరిగి పడ్డప్పుడే అనుకున్నాడులే అని అంటాడు అద్వైత్ నవ్వుతూ. ఎలా ఉంటారు అని అడిగినప్పుడు ఒక్కసారైనా చెప్పొచ్చుగా మేమిద్దరం ట్విన్స్ అని, అనవసరంగా ఆ రాక్షస్ చేతిలో బలైపోయేదాన్నిగా ఈరోజు అని అంటుంది భూమి అప్రయత్నంగానే. అప్పటికే విజయ్ కోసం అక్కడికి దక్షత్ రావడంతో భూమి మాటలు విని అక్కడే ఆగిపోతాడు. ఇప్పుడు రాక్షస్ అని అనగానే భూమి వైపు చూస్తాడు దక్షత్. ఏంటి రాక్షస్నా అని ఆశ్చర్యంగా అడుగుతారు అద్వైత్, ఆద్య, విజయ్ ముగ్గురు ఒకేసారి. హా రాక్షస్, సారీ మీ అన్నయ్యని అలా అన్నానని ఫీల్ అవ్వకండి. ఆ కోపం, కోపంతో చూసే ఆ కళ్ళు, వాడిని కొట్టే విధానం చూస్తుంటే నాకు అలాగే అనిపించింది. అయినా మరీ అలా వాడిని చచ్చిపోయేలా కొట్టేస్తారా ఎవరైనా? మీ అన్నయ్య గారికి కొట్లాట్లంటే ఎక్కువ ఇష్టమా అని అడుగుతుంది. ఓయ్, మా అన్నయ్య చాలా మంచివాడు, ఊరకనే ఎవరినీ కొట్టడు, తప్పు చేస్తే మాత్రం వదిలిపెట్టడు. వాడిని ఎందుకు కొట్టాడో తెలుసా? వాడు బయటవాడు, కాలేజీ లోపలికి వచ్చి మరీ కాలేజీ అమ్మాయిల్ని ఇబ్బంది పెడుతున్నాడు, అందుకే కొట్టాడు. ముందే డైరెక్ట్గా కొట్టడు, బుద్ధిగా చెప్తాడు వాళ్ళకి, వినకపోతే మాత్రం ఇక వాళ్ళ పని అవుటే అని అంటుంది ఆద్య. ఓ అయితే మంచి రాక్షస్, చూడ్డానికి మాత్రం ఆ కోపంలో అలాగే ఉన్నారు అని అనగానే ఇంకా ఆశ్చర్యపోతారు వాళ్ళు. ఇక్కడ వీళ్ళే కాదు, అక్కడ దక్షత్ కూడా ఆశ్చర్యం కోపం కలగలిపి చూస్తాడు ఆ మాటకి. ఏంటి మంచి రాక్షస్ అన్నానని అలా చూస్తున్నారా అని భూమి అనగానే, అలా కాదు, మా అక్షయ కూడా సేమ్ టు సేమ్ నీలాగే అనేది మా అన్నయ్యని రాక్షస్, మంచి రాక్షస్ అని. నువ్వు ఇప్పుడు మళ్ళీ అలాగే పిలుస్తున్నావు, అందుకే మాకు ఆశ్చర్యంగా అనిపించింది. అవునా అని ఆశ్చర్యపోతూ, తనెందుకందో నాకు తెలియదు కానీ నాకు మాత్రం రాక్షస్లాగే కనిపించారు. ఆ కోపమేంటి, ఆ చూపు చూస్తూ ఆయన గొంతు వింటేనే నాకు అరికాళ్ళ నుంచి నడినెత్తి వరకు ఒళ్ళు వణికిపోయింది తెలుసా. నేను మీరని వచ్చాను అద్వైత్ సార్, మీ అన్నయ్యకి చెప్పండి ఈ ఒక్కసారికి నన్ను క్షమించమని. టచ్ చేసినందుకు ఆయనకి చాలా కోపం వచ్చినట్టుంది. నేను మిమ్మల్ని కూడా అలా టచ్ చేయాలనుకోలేదు, అలా కొట్టేస్తే వాడికి ఏదైనా అయితే మీకు ప్రాబ్లం అవుతుంది కదా అని లాగబోయాను.
కానీ నాకేం తెలుసు మీరు డబల్ ఫోటో అని అని రెండు చేతులు తల మీద పెట్టుకొని అంటుంది భూమి. మా అన్నయ్య నిన్ను ఏమీ అనడలే కానీ పద ఇంక వెళ్దాం అని అంటుంది ఆద్య. ఇప్పుడు నాకు అర్థమైంది హాల్లో ఫోటోల సంగతేంటో. అన్నీ అద్వైత్ సర్వే ఉన్నాయేంటా అనుకున్నాను, అందులో మీ పెద్దన్నవి కూడా ఉన్నాయి కదా. నాకొకటి చెప్తారా ప్లీజ్, మీ ఇద్దరిని ఎలా గుర్తుపట్టాలి? పొరపాటున మీరు అనుకొని మీ అన్నయ్య గారితో ఏమైనా అన్నాననుకోండి, నా పని అవుట్. ఆయనకు అస్సలు ఎదురు పడకూడదురా బాబోయ్. అవును, నాకు ఇంకో చిన్న డౌట్, మీ ఇద్దరు ట్విన్స్ అయినప్పుడు చదువు కూడా ఒకేలా ఉండాలి కదా, మరి మీరు థర్డ్ ఇయర్ ఆయన ఫైనల్ ఇయర్ ఏంటి అని అడుగుతుంది భూమి. అదా, మా అన్నయ్యకి తెలివితేటలు ఎక్కువ, ఒక క్లాస్ జంప్ చేసి నాకంటే ముందుకెళ్ళిపోయాడు, ఇదిగో ఈయన కోసం ఇద్దరు జిగిరి దోస్తులు అని అంటాడు అద్వైత్. మరి మీ ఇద్దరిని ఎలా గుర్తుపట్టాలో చెప్తారా, ఏమైనా చిన్న తేడా ఉందా అని అడుగుతుంది. అది కూడా నువ్వే కనిపెట్టు. వామ్మో, మళ్ళీ ఆయనకి ఎదురు పడకూడదు నేను. పద ఆద్య, అనవసరంగా వచ్చాను ఇక్కడికి అని కుర్చీలో నుంచి లేచి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా కనిపించిన దక్షతని చూసి ఆద్య చేయి పట్టుకొని వణికిపోతూ నిలబడుతుంది. అది చూడగానే దక్షత్ పెదవులపై చిన్న స్మైల్ వచ్చి క్షణంలో మాయమవుతుంది. హే, ఎందుకు మా అన్నయ్యని చూస్తే అలా భయపడిపోతున్నావు అంటుంది ఆద్య. మన మాటలు అన్నీ విన్నారా? నేను రాక్షస అన్నది కూడా వినుంటే ఇక నా ఫోటోకి దండేగా అంటుంది భయంగా భూమి. భూమి వైపు ఒకసారి చూసి విజయ్ పద వెళ్దాం అని అంటాడు దక్షత్. ఆ వాయిస్కి కూడా అదిరిపడుతున్న భూమిని చూసి వాడు చూడడానికి అలా గంభీరంగా కనిపిస్తాడు కానీ నాకంటే మంచోడు అని చెబుతాడు అద్వైత్. అదేమో కానీ మీరేమో సాధు జంతువు టైపు, ఆయన మాత్రం రాక్షస్ టైప్ అని అక్కడి నుంచి ఆద్యతో వెళ్ళిపోతుంది భూమి. ఇంటికి వెళ్ళాక ఆద్య ఇంట్లో అందరికీ జరిగిందంతా చెప్పి నవ్వుతుంటే రాక్షస్ అన్నందుకు వాళ్ళు ఏమంటారు అన్న భయంతో సైలెంట్గా కూర్చుంటుంది భూమి. నా మనవడు నీకు రాక్షసులా కనిపించాడా అని మహాలక్ష్మి గారు గంభీరంగా అడగగానే సారీ బామ్మగారు, ఇంకెప్పుడు అనను అని అంటుంది. ఇలారా అని పిలుస్తారు మహాలక్ష్మి గారు. భయంగానే దగ్గరికి వెళ్ళగానే కరెక్ట్ పేరే పెట్టావులే వాడికి అని నవ్వుతూ అంటారు మహాలక్ష్మి గారు. భూమి, మా అక్షయ కూడా ఆ పేరే పెట్టింది వాడికి, మళ్ళీ నువ్వు పెట్టావు అని వైజయంతి గారు నవ్వుతూ చెప్పి, వాడు చాలా మంచివాడు, కాకపోతే కొంచెం కోపం ఎక్కువ, తప్పు చేస్తే చూసి అస్సలు సహించడు, ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళకి సమాధానం చెప్తాడు. వాళ్ళ తాతయ్య గారు వాడికి ఇన్స్పిరేషన్. వాళ్ళ తాతయ్య అక్షయ ఇద్దరూ చనిపోయాక వాడు కొంచెం మనుషుల్లో కలవడం మానేశాడు అంతే. నువ్వు వాడిని చూసి ఏం భయపడనవసరం లేదు అని అంటారు వైజయంతి గారు.
కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో వసపిట్ట, అక్షయ తప్ప మేము కూడా సరదాగా ఎప్పుడన్నా అలా రాక్షస్ అన్నా ఊరుకునేవాడు కాదు. ఒక్క అక్షయ అంటేనే ఊరుకునేవాడు. కాబట్టి ఇంకెప్పుడు ఆ మాట మాత్రం అనకు వాడి ముందు అని అంటాడు అద్వైత్. అమ్మో, నేను ఆయనకి ఎదురు పడడమే వద్దనుకుంటుంటే మళ్ళీ ఆయన్ని నేను అనడమా, నా వల్ల కాదు అని అంటుంది గుండె మీద చేయి వేసుకొని. భూమి, రేపు ఆదివారం కదా, సరదాగా ఎక్కడికైనా వెళ్దామా? నువ్వు సిటీ చూడలేదు కదా, బీచ్ చాలా బాగుంటుంది, తీసుకువెళ్తాం నిన్ను, వెళ్దామా అని అడుగుతుంది ఆద్య. ఇక్కడికి దగ్గరేనా బీచ్ అని అడుగుతుంది ఆనందంగా. హా, మనకి చాలా దగ్గర, రేపు ఉదయాన్నే వెళ్ళిపోయి సాయంత్రం వరకు సిటీ అంతా తిరిగేసి వద్దాం అని అంటాడు అద్వైత్. డిన్నర్ అయిపోగానే ఎవరి రూమ్కు వాళ్ళు వెళ్ళి పడుకుంటుంటే భూమి మాత్రం హాల్లో ఉన్న ఫోటోల వైపే చూస్తూ ఉంటుంది. ఏంటి భూమి ఆ ఫోటోలు చూస్తున్నావు అని అడుగుతారు హర్ష. ఈ డబల్ ఫోటోల్లో ఎవరు పెద్ద సారు ఎవరు చిన్న సారు అని గుర్తుపెట్టుకోవడం ఎలాగా అని చూస్తున్నాను. కరెక్ట్గా చూస్తే నీకు తెలుస్తుంది, కానీ ఇప్పుడు కాదులే, తర్వాత ఎప్పుడైనా చూడు, ఇప్పుడు పడుకోపో, ఉదయాన్నే వెళ్ళాలి అనుకుంటున్నారు కదా అని రూమ్లోకి పంపించేస్తారు తనని. సరిగా నిద్ర పట్టక ఎప్పటిలాగే మూడు గంటలకే లేచిన భూమి ఏం చేయాలో అర్థం కాక స్నానం చేసేసి రెడీ అయిపోయి గార్డెన్లోకి వస్తుంది. ఆద్య చెప్పిన మాటలు గుర్తు చేసుకొని అక్కడ ఉన్న పూలన్నీ కోస్తుంది. లోపలికి వచ్చి దారం ఎక్కడ ఉంటుందో తెలియక హాల్లో ఉన్న డస్కులు వెతుకుతుంది. ఎక్కడా దొరకకపోవడంతో కూర్చొని పనమ్మాయి లేవగానే తనని అడుగుతుంది. ఎక్కడుంటుందో ఆమె చెప్పగానే అది తీసుకొని వెళ్ళి అక్కడే గార్డెన్లో కూర్చొని మూడు రకాల పూలతో మూడు దండలు కడుతుంది అందంగా. అప్పటికే టైం ఐదు అయిపోవడంతో ఆ దండల్ని తీసుకొని లోపలికి వచ్చి చిన్న స్టూల్ వేసుకొని అక్కడ ఉన్న మూడు ఫోటోలు శుభ్రంగా తుడిచి తను కట్టిన దండల్లో రెండింటిని పెద్దాయన ఫోటోకి, అక్షయ వాళ్ళ అమ్మ ఫోటోకి వేసేస్తుంది. తర్వాత అక్షయ ఫోటోకి దండ వేయడానికి కొంచెం స్టూలు జరుపుకొని వేయబోతుండగా అప్పుడే జిమ్ కని కిందకి దిగుతున్న దక్షత్, హేయ్ ఏం చేస్తున్నావు అని గట్టిగా అరుస్తాడు. ఫోటో కొంచెం పక్కకి జరుగుతూ ఉండడంతో ఆ గొంతుకే ఉలిక్కిపడి చేతిలో ఉన్న దండని జార్చి స్టూలు మీద నుంచి ఫాస్ట్గా దిగి చేతులు నలుపుకుంటూ తలదించుకొని నిలబడుతుంది. అప్పుడే లేచి బయటికి వచ్చిన వైజయంతి గారు, మహాలక్ష్మి గారు దక్షత్ గొంతు విని అక్కడికి వెళ్ళేసరికి భూమి భయపడుతూ ఉండడం, దక్షత్ కోపంగా చూస్తూ ఉండడం చూసి ఏం జరిగింది అని అడుగుతారు. కథ కొనసాగుతుంది. మరి భూమి అద్వైత్ దక్షత్ మధ్య తేడా ఏంటో తెలుసుకోగలుగుతుందా, లేకపోతే కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ దక్షత్ ముందు దొరికిపోతుందా తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.